హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు మా తెలంగాణ స్పెషల్ అయిన భక్షాలండి. అవి కూడా గోధుమ పిండితో. మైదా కంటే గోధుమ పిండి 100కి 100 పాళ్ళు చాలా మంచిది. అందుకోసమని ఈరోజైతే నేను గోధుమ పిండితో చేస్తున్నానండి. భక్షాల కోసం పూర్ణం రెడీ చేసుకోవడానికి ముందుగా నేను శనగపప్పును 3 విజిల్స్ తీసి మెత్తగా ఉడికించుకున్నానండి. అక్కడ వచ్చిన నీటితో నేను కట్టుచారు చేసేసాను. అలాగే ఈ శనగపప్పుని గ్రైండర్ చేసి మెత్తగా పట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లో కాస్త నీళ్లు తీసుకున్నానండి. మనం తీసుకున్న ఒక కప్పు శనగపప్పుకు 1.25 కప్పు బెల్లాన్ని అయితే నేను యాడ్ చేసి ఆ నీళ్ళల్లో బెల్లాన్ని కంప్లీట్గా కరగనివ్వాలండి. అంతలోపు మనం ఇక్కడ పిండిని అయితే సిద్ధం చేసుకుందాము. ఈ గోధుమ పిండి నేను గోధుమలు కొనుక్కొని వాటిని కడిగి 2 సార్లు మంచిగా ఎండలో ఆరనిచ్చిన తర్వాత మిల్లులో పిండిలాగా పట్టించానండి. మా ఇంట్లో మా మామయ్య గారు గిర్ని పడతారు, సో ఆయన దగ్గరే పట్టించామన్నమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా అనిపించింది నాకు. ఇంత సాఫ్ట్గా వచ్చిన పిండిలోకి కాస్త సాల్ట్ వేసుకొని దాన్ని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మెత్తగా చేసుకోవాలండి. ఇది గోధుమ పిండి మనము చపాతీ చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ కంటే కొద్దిగా లూజ్గా ఉండాలండి. ఇలా మునివేళ్ళతో ఒత్తుతూ అలాగే అరచేయితో నలుపుతూ ఉంటే పిండి పర్ఫెక్ట్గా కలుస్తుంది. మనం ఇలా పిండి కలిపే విధానంలోనే మనకు చపాతీలైనా పూరీలైనా ఇలా భక్షాలు అయినా వస్తాయండి. ఇలంతా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి నేను దీనిపైన కాస్త ఆయిల్ వేసానండి. ఆల్మోస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం చుట్టూ అప్లై చేసి దీన్ని ఒక అరగంట నుంచి 40 నిమిషాల మట్టుకు పక్కకైతే పెట్టేయాలండి. అప్పుడే పిండి మంచిగా నానుతుంది. అలాగే నూనె మంచిగా పట్టి సాఫ్ట్నెస్ ఎక్కువగా వస్తుంది. మనము భక్షాలు చేసేటప్పుడు మనకు పిండి జారుడుగా వస్తుందన్నమాట. లేదంటే టైట్గా వచ్చి పైన పిండి పిండిగా వస్తుంది, లోపల ఉడకదు మనం కాల్చినప్పుడు. అందుకని ఇలా లూజ్గా అలాగే ఆయిల్ వేస్తే సాఫ్ట్నెస్ కూడా వస్తుంది. చూసారా, ఇప్పుడైతే ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని నేను జాలితో పార్టికల్స్ లేకుండా చూసుకోవడానికి ఇలా జాలితో ఇంకొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ని శనగపప్పునైతే యాడ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా ముద్దలు లేకుండా ఉండలు కట్టకుండా చూసుకుంటూ మనము శనగపప్పుని ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. ముద్దలు వస్తే మనకు పర్ఫెక్ట్గా కుదరదనమాట. అలా కాకుండా ఉండడానికి స్పూన్తో దీన్ని ప్రెస్ చేస్తే అంతా ఈవెన్గా వస్తుందండి. ఇదంతా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి కాస్త నెయ్యి అలాగే ఇలాచీ పౌడర్, అదే యాలకుల పొడి కూడా వేసేస్తే మంచి సువాసనతో వస్తుందండి. ఈ ఇలాచీ పౌడర్ని ఇలాచీలన్నీ గ్రైండ్ చేసి నేను రెడీగా పెట్టుకుంటాను అనమాట. ఇలా స్వీట్స్లో వేయడానికి చాలా బాగుంటుంది కాబట్టి అప్పటికప్పుడైనా మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతా కలిపి దగ్గరకు వచ్చేంత వరకు దీన్ని ఉంచుకోవాలండి. దగ్గరకు వచ్చిందనుకోండి, మనకు ముద్దలాగా వస్తేనే మనం భక్షాలు కానీ పూర్ణం బూరెలు కానీ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చపాతీ పిండిని నేను ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకున్నానండి. చేసే ముందు కూడా పిండిని ఒక 5 నిమిషాలు మంచిగా కలుపుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా ఇలా చపాతీ పిండిని కాస్త తీసుకొని దీన్ని చపాతీ కోలుతో చిన్న రొట్టెలాగా చేసుకొని, అలాగే ఈ భక్షాల ముద్దని కూడా తీసుకున్నానండి. శనగపప్పు మిశ్రమాన్ని తీసుకొని దీంట్లో పెట్టేసి మంచిగా తిప్పి చపాతీలాగా అయితే రోల్ చేసేసుకోవాలండి. లీక్ కాకుండా చూసుకోండి. అలాగే పొడి పిండిను అద్దుతూ చేసుకోండి. ఇది గోధుమ పిండి కాబట్టి పిల్లలకి చాలా మంచిదండి. మైదా పిండితో చేస్తే మనం ఆలోచించాల్సి వస్తుంది పిల్లలకి పెట్టడానికి, కానీ గోధుమ పిండి కాబట్టి వాళ్ళకు కూడా చాలా మంచిది. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలా గోధుమ పిండితో, చాలా బాగా వస్తాయి. ఇలా అన్ని వైపులా ఈవెన్గా వచ్చేలాగా చూసుకుంటూ చపాతీలాగా తాల్చేసుకోవాలండి. ఇలా ముందుగా చపాతీ పిండిని ఇలా అయినా తీసుకోవచ్చు, లేదంటే చేయితో మనము ప్రెస్ చేసి చపాతీలాగా చేసేసుకోవచ్చు. తర్వాత దానిలో పూర్ణం కూడా పెట్టేసుకోవచ్చు. ఈ రెండు పద్ధతుల్లో ఎలా చేసినా కూడా వస్తాయండి. ఇలా అన్నిటినీ చేసుకోవాలి. నేను తీసుకున్న ఒక కప్ శనగపప్పుకి నాకైతే 10 వరకు భక్షాలైతే వచ్చాయండి. చాలామంది వీటిని బూరెలు అని, లేదంటే పోలెలు అని ఇలా రకరకాలుగా పిలుస్తుంటారు. మా వైపు అయితే మేము అంటే తెలంగాణలో భక్షాలు అని అంటాము. మీ దగ్గర ఏమంటారు అన్నది కమెంట్ చేసి చెప్పండి. ఇలా చేసుకున్న తర్వాత నేను మీడియం టు హై ఫ్లేమ్లో స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని చపాతీ పెనం వేడైన తర్వాత ఇలా వేసుకున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల రెండు వైపులా నెయ్యి అప్లై చేస్తూ మంచిగా కాల్చుకోవడం వల్ల ఇవి పర్ఫెక్ట్గా కాలుతాయి, అన్ని వైపులా పిండిలాగా ఉండకుండా ఉంటుంది. అలాగే ఇలా ప్రెస్ చేస్తూ చేసుకోవడం వల్ల మంచిగా కూడా పొంగుతాయి. మీకు పొంగేది కూడా తెలుస్తుంది కదా, ఇలా పొంగుతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ గోధుమ పిండితో చేసిన భక్షాలు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా నేను మిగిలిన వాటినన్నిటినీ ఒకదాని ఇలా చిన్న చిన్న టిప్స్తో మనము ఈజీగా గోధుమ పిండితో భక్షాలు అయితే చేసేసుకోవచ్చండి.
మంచిగా నెయ్యి అప్లై చేసేసుకొని ఇలా వేడి వేడిగా తిన్నా, లేదు అంటే ఈరోజు చేసుకొని రేపు తిన్నా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఎంత బాగా పొంగుతున్నాయి చూసారా. ఇలా మంచిగా పిండి కలిసి పర్ఫెక్ట్గా పూర్ణం కన్సిస్టెన్సీ ఉంటే అద్భుతంగా ఉంటాయి. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. చూసారా ఎంత బాగా వచ్చాయి గోధుమ పిండితో చేసిన భక్షాలు అని. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. మీరు చేసే ఈ చిన్న కమెంటే నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ వాళ్ళకి. ఇలా గోధుమ పిండితో కూడా మనం భక్షాలు హెల్దీ వేలో చేసేసుకోవచ్చు అని. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe.